అడవిగడ్డ బోయపట్టము చేరుకొని ఆకాశమంద పందిరి వేసినారు. భూలక్ష్మంద పీటలు వేసి రంపాల మహారాజు మా కుమారకునికైనా పెళ్లి కొడుకు తయారు చేసి మా కోడల రూపావతిని పెళ్లి అనే కూతురుగా తయారు చేసి పచ్చని పందిరిలో పెళ్లి జరిపిస్తున్నారు. బ్రహ్మ కుమారకుడైన నారదుడు కళ్ళ చూసినాడట. ఏమన్నాడంటే, నారదునికి కలహమే భోజనము, మానవులకేమో వరి అన్నము భోజనము, రాక్షసులకేమో రక్తము భోజనము. మరి నారదునికి కలహమే భోజనమాట. ఎక్కడ ఎవరి లొల్లి పెట్టిస్తే ఇతనికి కడుపు నిండంత భోజనము తిన్నట్టు అవుతుంది అట కడుపు. ఇప్పుడు ఈ నారదుడైనా ఈ రంపాలరాజుకు రూపావతికి పెళ్ళైతే జరుగుతున్నది. నాగవెల్లి కాలేదు. ఇప్పుడే వెళ్ళి ఈ నాగవెల్లిలో నేను ఒక చిన్న కినుకు ముట్టిస్తానని చెప్పి నారదుడు అక్కడ మాయమవి అడవిగడ్డ భోయపట్టములో లగ్గములో తయారు వినాడట పుట్టాడు. యమయ్యా ధర్మరాజా, అంత కుశలమేనా? భీమసేన మహారాజా, అడవిగడ్డ భోయరాజా, మీరంత కుశలమేనా? తాత తాతని నమస్కరించి అందరు కూర్చున్నారు సార్. తాత, ఈ పెళ్లి మంచేనా? అంత మంచే, కానీ పెళ్లి జరగాలంటే ఇక్కడికి పెళ్లి అయితే అయింది కదా, నాగవెల్లి కావాలంటే 4 ఇసము గడియలు వచ్చారు. ఈ నాగవెల్లి 4 రోజులు వెళ్ళిపోయినాక ఇక్కడ ఇది పెళ్ళి అయినాది కదా తల్లిగారి పట్టణంలో, అత్తగారి పట్టణంలో నాగవెల్లి కావాలి. 4 గడియలు రాక వీళ్ళకు నాగవెల్లి చేసిరనుకో, మీ పట్టణంకి అగ్గిదలునేమో వాణి కలుగునేమో, లేకుంటే అత్తగారి పట్టణానికి వాణి కలుగునేమో అని నారదుడు చిన్నగా మాట చెప్పాడు. ఆ విషయాన్ని ఆపి భగవంతుడు వెళ్ళిపోయినాడు. అప్పుడు కొడుకు రంపాల మహారాజు కోడలైన రూపావతిని తోలుకొని లగ్గమొక్కటైనాది కాని వారికి నాగవెల్లి కాలేదయ్యా. పడిమిగడ్డ బోయరాజుగా సెలవిచ్చి వాళ్ళ ఊరెళ్ళగాక ఊరేగింపు తెచ్చి సాగనంపినాడు. రథముల పైన కూర్చుండి రగరగా రథము చేరినాది, గుట్టలేని సేనలు దాటినాది, పారలేని వృక్షము దాటినాది, అస్తినాది నగరము చేరినారు. అస్తినాపురి పట్టము చేరుకొని ఒంటి సమ్ము మాలు పైన రూపావతి దేవి కొడుకు రంపాల మహారాజుని ఆ మేడపైన బ్రహ్మముళ్ళు ఇప్పకుంటూ 7 చలికత్తెలు, 7 ప్రధాని వాళ్ళు వాళ్ళకు కావలి.
4 గడియలు ఎప్పుడు ఇష్టము గడియలు వెళ్ళిపోతాయో తెల్లవారే వీళ్ళకు నాగవెల్లి చేస్తామని పాండవులు రాజమేలుతున్నారు. పాండవుల భార్యలు ఎవరా ఇంటిలో వారున్నారు. ఒంటె సమూహం మాలిపోయిన రూపావతి రంపాల మహారాజున్నారు. మరి వీరికత్త ఈ విధము ఉండగా ఆ దేవేంద్ర లోకములో సతీదేవి కన్న కూతురైనా దేవేంద్ర మహారాజు బిడ్డైనా ఆ దేవరంబ ఎలాంటి ఆలోచన చేస్తున్నారయ్యా?
ప్రధాని, అందరూ సభ కూర్చున్నవారు నాయన.
అందరు సభ ఏది కూర్చున్నారమ్మా, మీరు రావడానికి ఎదురు చూస్తున్నారు. సెరవెలని కథ పూర్వశుద్ధి సభ వారు ముందు చెప్పాలి కదా.
జగదభిరామ రఘుకుల సోమ శరణమునీయవయ్యా రామ కరుణని చూపుమయా.
జగదభిరామ రఘుకుల సోమ శరణములీయవయ్యా రామ కరుణను చూపుమయ్యా.
కౌశిక యాగము గాచితివయ్యా రాతిని నాతిగా చేసితివయ్యా.
కౌశికయాగము కాచుతివయ్యా రాతిని రాతిగా చేసితివయ్యా.
హరివిల్లు విరచి మురిపించి సీతను, హరివిల్లు విరచి మురిపించి సీతను పరిణయమాడిన కళ్యాణ రామ
శరణములీయవయ్యా రామ
కరుణ
జగదభిరామ రఘుకుల సోమ శరణములీయవయ్యా రామ కరుణను చూపుమయ్యా.
ఒక్కటే బాణము
ఒకటే మాట ఒకటే సతియాని సాటితివయ్యా.
ఒకటే బాణము ఒకటే మాట ఒకటే సతియాని సాటితివయ్యా.
సుజనుల ననచి సుజనుల బ్రోచిన, సుజనుల ననచి సుజనుల బ్రోచిన ఆదర్శమూర్తి
నీవయ్యా శరణములీయవయ్యా రామ కరుణను చూపుమయ్యా.
జగదభిరామ రఘుకుల సోమ శరణములీయవయ్యా రామ కరుణను చూపుమయ్యా.
జయ జయ రామ
జయ జయ రామ జానకి రామ.
పావన మేఘ
పావన
శరణమునీయవయ్యా
రామ
కరుణను
జగత విరామ రఘుకుల సోమ శరణములీయవయ్యా రామ కరుణను చూపుమయ్యా.
ఆహా సుందరాంగిని సక్కని వింటి వింటినే సుందరాంగిని సక్కని వింటి వింటినే అందము తోడ నిన్ను మంచి సుందారినే, అందము తోడ నిన్ను మంచి సుందారినే. హంసలాల కోకిలలార రాండే రాండమ్మా, హంసలొచ్చి పురపుల పైన వాలే వాలే.
ఆ.
ఒక పాట వేసుకుని ఆయన.
ఆహా వదిలే నివచ్చినేలా హాయి నివచ్చినేలా.